ఇది ఒక మంచి ఇంగ్రీడియంట్ అని చెప్తానమాట. నువ్వులు, కసూరి మెతి అండి, ఇది కూడా క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఇదంతా ఈవెన్గా కలిపేసుకుంటే మనకి లిటరల్గా వాటాలు వేసుకుంటామండి పూతరేకుల గురించి. గో చూడండి ఓకే, అసలు ఎంత గుమగుమలాడుతుందో అసలు. అబ్బా ఎర్రటి ఎరుపు గ్రేవీ ప్రాన్స్ ఈక్వల్గా ఉంటాయన్నమాట. సో ఈ సమ్మర్ హాలిడేస్కి అయితే సమయానికి ఒక మంచి సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేశానన్నమాట. సో ఈరోజు మధ్యాహ్నం నేను కూడా ఆఫ్ తీసుకున్నాను. సమయాన్ని వెళ్ళి పిక్ చేసుకొని వచ్చి చక్కగా ఆడికి ఆ సర్ప్రైజ్ ఏంటో చూపిస్తాను, మీకు కూడా చూపిస్తాను నేను ఏం ప్లాన్ చేసుకున్నాను ఏంటి అన్నది. అలాగే సమయాన్ హాలిడేస్లో కూడా నేను కూడా హాలిడేస్ తీసుకున్నానండి త్రీ వీక్స్. చాలా ఎగ్జైటింగ్ థింగ్స్ చేయాలి, ఆడితో చాలా బాగా స్పెండ్ చేయాలనుకుంటున్నాను. నాకు తెలిసిన విషయాలు మీకు చెప్పడానికి అయితే ట్రై చేస్తానన్నమాట. సో ఈరోజు ఆ సర్ప్రైజ్ చూసే ముందు అయితే ఒక మంచి హెల్దీ రెసిపీ చూపించిపోతున్నానండి నేను. సో మొన్న కార్జెట్స్ చూసారు కదా హార్వెస్ట్ చేయడం. సో అలా ఎవ్రీ వీక్ త్రీ ఫోర్ అలా వస్తున్నాయన్నమాట. సో ఎవ్రీ వీక్ పప్పు పచ్చడి అంటే బోర్ కదా, అలా కాకుండా ఒక మంచి రెసిపీ పిల్లలు తినేలాగా మనం తినేలాగా మంచి రెసిపీ చూపిస్తాను. దీనికి అసలు కర్రీ అవసరం లేదు, ఏమీ అవసరం లేదనమాట. ఇండియాలో అయితే కార్జెట్కి బదులు మన సొరకాయ ఉంటుంది కదా, ఆనపకాయ సొరకాయ అంటాం, దాంతో చేసుకోండి, చాలా బాగుంటుంది. సో కార్జెట్ అయితే తురిమేసుకున్నాను కదండి, ఒక ఫుల్ కార్జెట్ అయితే తురిమాను అనమాట. అందులో వేసుకోవాల్సిన ఏంటి అంటే కొంచెం ఫైన్లీ చాప్ చేసిన పుదీనా వేసాను అనమాట. అలాగే కొత్తిమీర కూడా వేసాను. ఇందులోకి ఖచ్చితంగా ఫైన్గానే చాప్ చేయాలి, లేకపోతే చపాతీ చేసినప్పుడు మీకు రాదనమాట. చక్కగా ఫైన్గా చాప్ చేసుకోండి. అలాగే ఇందులో సన్నగా తురుముకుని పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. చక్కగా తింటే మీకు కారంగా సరిపోతుంది అనమాట. బట్ నేను సమయాన్ని తింటాడు, మాకు కూడా కారం అవసరం లేదు. సో అందుకు నేను స్కిప్ చేశాను, మీరు కావాలంటే అది వేసుకోండి. అలాగే చపాతీలోకి ఇది ఒక మంచి ఇంగ్రీడియంట్ అని చెప్తానమాట, నువ్వులు. మనం చక్కగా చపాతీ బటర్ కానీ నెయ్యి కానీ వేసి కాల్చుకుంటాం కదా, అది తింటే చాలా రుచిగా ఉంటుంది. సో నువ్వులు. అలాగే మన వాము ఉంటుంది కదా, వాముని క్రష్ చేసుకొని వేసుకోవాలన్నమాట. అది కూడా చాలా మంచి రుచిస్తుందండి చపాతీ. ఇది ఎంత వేసుకోవాలి అంటే ఒక టీ స్పూన్ ఉంటుంది కదా, దాన్ని తలకొట్టు వేసుకోండి, మరీ ఎక్కువ వద్దు, ఎక్కువ వేస్తే చేదు వస్తుంది అనమాట. నెక్స్ట్ ఐటమ్ వచ్చి కసూరి మెతి అండి, ఇది కూడా క్రష్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం ధనియాల జీలకర్ర పొడి, చపాతీకి దీనికి సరిపడా సాల్ట్. ఇదంతా ఈవెన్గా కలిపేసుకుంటే మనకి చపాతీ పిండి వేసినప్పుడు గోధుమ పిండి వేసినప్పుడు ఈవెన్గా కలుస్తాయి అన్నమాట. ఒక కప్పు తురుము అనుకోండి, ఎస్టిమేటెడ్గా ఆల్మోస్ట్ మనకి ఒక రెండు కప్పులు టు మూడు కప్పులు పిండి పడుతుంది అనమాట. సో ఇంకా వాటర్ ఏమీ వేసుకోకుండా, ఇంక ఉప్పు కూడా ఏమి అక్కర్లే, ఈ మిక్చర్లో వేసేసుకున్నాం కదా. పిండి అయితే కలిపేసానండి, దీనికి ఏమీ రెస్ట్ ఉంచక్కర్లేదు, ఇమ్మీడియట్గా చేసేసుకోవచ్చు అనమాట. సో ఇది చూడండి, చక్కగా ఒకరోజు రెండు పూటలు మనం తిన్నామంటే చపాతీలు అయిపోతాయి ఇవి. చక్కగా కార్జెట్ కూడా అయిపోద్ది. స్పెషల్గా కర్రీ చేయాలా పప్పు చేయాలా అది అవ్వట్లేదా ఈ గొడవ అంతా లేకుండా రుచికరమైన చపాతీ వన్ పాట్ డిష్ అనమాట. ఆ వెజిటబుల్స్ కలిపేసాం, చక్కగా మసాలాలు ఏమైతే కావాలో అవన్నీ వేసుకున్నాం, చపాతీ పిండిలో కలిపేసాం. ఇది చక్కగా రైతా పెట్టుకో తినచ్చు, లేకపోతే చిన్న ఆవకాయ ఏదైనా పెట్టుకొని తినచ్చు. స్పెషల్గా కర్రీ అయితే అవసరం లేదనమాట. బట్ ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇది మామూలు యాజ్ it is chapati లాగే ఉంటుంది, ఏమీ కాదు. బట్ ఏంటి అంటే కొంచెం ఎక్కువ పిండితో ఒత్తుకొని చపాతీ చేయడమే. ఇప్పుడు మాకు కూడా లంచ్ టైం అనమాట, మేము కూడా చపాతీస్ చేసుకుంటున్నాం. సమయాన్ని వచ్చాక సమయానికి కూడా చేస్తాను. ఇది వేడి వేడిగా చేసుకో తింటే చాలా బాగుంటాయి అనమాట. సో దీనికి ఏంటంటే కొంచెం పొడి పిండి ఎక్కువ పడుతుంది, మ్యాట్కి అవి స్టిక్ అవుతాయి అనమాట, అంతే.
సో మామూలు చపాతీ పల్చగా ఎలా చేసుకుంటాం అలాగే చేసుకోవాలన్నమాట. సో that మీకు వేసిన సొరకాయ కానీ అప్పుడు వేసిన కార్జెట్ కానీ వెజిటేబుల్స్ అన్నీ సిమ్లో చక్కగా వేగుతాయి. సో అస్సలు లావుగా చేసుకోకూడదు, పల్చగా. కార్నర్స్ ఇవన్నీ పగిలినట్టు వస్తాయి, ఇది వెరీ కామన్ అనమాట. ఇది నార్మల్ చపాతీ లాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోకూడదండి, అస్సలు బాగోదు. మీడియం నుంచి లో ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా కాల్చుకోవాలి, కొంచెం పేషెన్స్తో అనమాట. సో that మీరు వేసిన సొరకాయ కానీ ఆ నువ్వులు, ఆ అజ్వాయిన్ ఉంది కదా, వాము, ఇవన్నీ కూడా మంచిగా రోస్ట్ అయ్యి మీకు ఫ్లేవర్ బాగుంటుంది, చపాతీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో రెండు వైపులు నెమ్మదిగా కాలిన తర్వాత మీకు చాయిస్ అనమాట, బటర్ కావస్తే బటరు, నెయ్యి కావస్తే నెయ్యి పైన వేసుకొని తింటే చాలా బాగుంటుంది. రైతా పెట్టుకుని తింటే బాగుంటుంది అనమాట. సమయం స్కూల్ నుంచి అయితే పిక్ చేసేసుకున్నాం అండి. ఇప్పుడు ఇంటికి వెళ్ళాక చక్కగా అన్నం పెట్టాక చూపిస్తానమాట. ఇప్పుడు చూపిస్తే అసలు అంత మెస్ అయిపోతుంది. సో ఇంటికి వెళ్ళి చక్కగా చపాతీ చేశాను కదా, చపాతీ తినిపించేసి అప్పుడు సర్ప్రైజ్ ఓపెన్ చేద్దాం అనమాట. సమయం స్కూల్కి వచ్చినప్పుడల్లా బోల్డ్ అని కనిపిస్తాయండి ఫ్రూట్స్ చెట్లు నాకు. ఇది కొత్తగా ఈ మధ్యకాలంలోనే ఎక్స్ప్లోర్ చేసాం మేము, సమయాన్ని నేను. ఇవి ఎల్లో బెర్రీస్ అంటారనమాట, ఎల్లో చెర్రీస్. చాలా టేస్టీగా ఉన్నాయండి. అసలు ఎన్ని పళ్ళు ఉంటాయి చెట్టు నిండా, ఎవ్వరూ కోసుకోరు. సో నేను వచ్చినప్పుడల్లా కొన్ని కొన్ని కోస్తానమాట. ఇంట్లో కూడా చాలా ఉన్నాయి. తింటే చిన్న సైజులో ఉన్న ప్లమ్ ఎంత బాగుంటుంది, అంత బాగుందన్నమాట. సమయాన్ని అయితే స్కూల్ నుంచి తీసుకొచ్చేసాను, చపాతీ పెట్టేశాను. పెట్టిన తర్వాత నేను వర్క్ స్టార్ట్ చేస్తానండి. మళ్ళీ ఇప్పుడు వర్క్ అయిపోయాక అసలు సమయానికి ఆల్మోస్ట్ కొంచెం క్లూ ఉంది, బట్ లోపల ఏమున్నా ఏంటి అని తెలియదు. బట్ విషయం ఏంటి అంటే సమయానికి నెక్స్ట్ వీక్ నుంచి స్కూల్ హాలిడేస్ అండి. సో నేను హాలిడేస్ తీసుకుంటున్నాను అనమాట త్రీ వీక్స్. బట్ నేను అన్నీ కూర్చొని వంటలు చేసుకుంటా కూర్చుంటే సమయంతో ఎవరు స్పెండ్ చేస్తారు టైము, అందుకు అలా కాదు అని చెప్పి India నుంచి చక్కగా Snacks ఆర్డర్ చేశానండి. జంతికలు, చకోడీలు, మురుకులు, స్వీట్స్ అన్నీ కూడా బాగా తింటాడు. మన హాలిడేస్లో మన అమ్మ వాళ్ళు చేసి పెట్టేవారు కదా చక్కగా యానల్ నిండా. ఇప్పుడు మనందరం వర్క్ చేసుకుంటున్నాం కాబట్టి అది పాసిబుల్ కావట్లేదు. నేను కొంచెం వరకు చేస్తాను, జంతికలు ఎప్పుడు ఉంచుకుంటానన్నమాట. సో ఈసారి అయితే ఎలాగ హాలిడేస్ వచ్చాయి కదా, సమయాన్ని కూడా తింటాడు అని చెప్పి చేశానన్నమాట. సమయాన్ని నేను చైతన్య ముగ్గురు అప్పుడప్పుడు చక్కగా కొంచెం కొంచెం ఎంజాయ్ చేస్తాం. బట్ ముఖ్యంగా అయితే ఈ ప్యాకేజ్ కంప్లీట్గా సమయానికి అనమాట. నేనైతే మామ్ స్నాక్ బాక్స్ అని ఒక వెబ్సైట్ నుంచి ఆర్డర్ చేశాను. ఇది మీ అందరికీ ఫెమిలియరే, నాకు ఫెమిలియరే. నా గృహప్రవేశం కానీ సమయాన్ని బర్త్డే కానీ ఏవైనా ఎప్పుడైనా కావాలి Snacks, మా చెల్లి వచ్చినప్పుడు కానీ ఏమైనా కావాలి అంటే నేను ఇంకా ఆలోచించకుండా మామ్ స్నాక్ బాక్స్ నుంచి ఆర్డర్ చేస్తానండి. వాళ్ళ దగ్గర క్వాలిటీ టాప్ నాచ్ ఉంటుంది. అట్ the same time వాళ్ళ డెలివరీ సర్వీస్ కానీ కస్టమర్ సర్వీస్ కానీ చాలా బాగుంటాయి అన్నమాట. ఎక్కడ ఏ ప్రాబ్లం లేకుండా. సమయాన్ని అయితే అసలు వెయిటే చేయలేకపోతున్నాడు. సమయానికి ఏంటది
I want to that.
ఏ ఈ ఆనందమే, ఈ ఆనందం కోసమే తప్పించానమాట. సమయానికి నాకు favourite.
Mama, I want those millions inside there.
ఇదేం చెప్పు, దీని పేరేంటి?
Mama, I don't know that.
పూతరేకులు.
Puerto Rico, I want to eat one now.
ఇవన్నీ ఎవరికి అనుకుంటున్నావు? అమ్మ తినేస్తా అనుకుంటున్నావు ఏంటి?
I thought I gonna have it.
Yeah, సమయాన్ని నేను అయితే లిటరల్గా వాటాలు వేసుకుంటామండి పూతరేకుల గురించి. గో ఫైవ్ ఉన్నాయి, నీకు త్రీ, నాకు టూ, ఇలా చెప్పుకుంటాం అనమాట. నాకు స్వీట్స్ అంత నచ్చవు కానీ పూతరేకులు అంటే పర్సనల్గా వీళ్ళ దగ్గర చాలా బాగుంటాయండి. డ్రై ఫ్రూట్స్తో ఫ్రెష్గా నేతి వాసనతో చాలా బాగుంటాయి అన్నమాట. సమయాన్ని ఏంటిది డ్రై ఫ్రూట్స్
I want they are dry fruit though. I want this one.
పూతరేకులు తింటావా?
This one's the biggest one.
Biggest వన్నా? So అది చిన్నపిల్లలు, ఇద్దరు పిల్లలు ఉన్నాం అనుకోండి, అమ్మో నాకు పెద్దది కావాలి నీకు పెద్దది కావాలని కొట్టుకుంటాం కదా, అలా సమయాన్ని నేను అనమాట. సమయాన్ని పూతరేకులు అలా అలా కాదు, ఇలా ఓకేనా?
Huh? I want to get bigger. How do you do that?
ఇది బెల్లం డ్రై ఫ్రూట్స్ పూతరేకులు. బాగుందా?
Mm. Mm.
యమ్మీ. ఇవి నేను సమయాన్ని బర్త్డేకి గృహప్రవేశానికి కూడా చేశాను భోజనాల్లో. మన పూతరేకులు కదండి ఆత్రేయపురం పూతరేకులు. సో మీకు ఇలా ఎవరికి తెలియదు కదా. నా నార్త్ ఇండియన్ ఫ్రెండ్స్ ఇప్పుడు కూడా అడుగుతారు, ఆ స్వీట్ చూసావా మీరు గృహప్రవేశంలో పెట్టారు చాలా బాగుంటుంది అని. అలా అందరి మెమరీలో ఉన్న ఒక స్వీట్ అనమాట ఇది. చిన్నప్పుడు అయితే వీధిలోకి రేకులు వచ్చేవి, వంద రేకులు రెండు వందల రేకులు, నా తీసి చుట్టేదన్నమాట మా మమ్మీ. బాగున్నాయి. సో ఫస్ట్ ఐటమ్ హ్యాపీ సమయం కింద పడేయకమ్మ, అప్పుడు క్లీన్ చేసాం, చేతో చిన్న గిన్నె చేద్దాం. అలాగే నెక్స్ట్ ఐటమ్ వచ్చి ఇది నా ఐటమ్ అండి. అసలు మాకు అమ్మమ్మ లేదనమాట, అమ్మమ్మ బదులు మాకు ప్లేస్లో పెద్దమ్మ. పెద్దమ్మ వచ్చింది అంటే గులాబీ పువ్వులు అండి, గులాబీ పువ్వులు చేసేదన్నమాట. చాలా బాగుండేవి. మా మమ్మీకి రావు చేయడం, అప్పుడు ఎప్పుడో తిన్నాను. మళ్ళీ వాళ్ళు కనిపించాయి నాకు వీళ్ళ వెబ్సైట్లో. సో ఖచ్చితంగా చేద్దాము, చాలా రోజులు అయింది తిని, అసలు చాలా సంవత్సరాలు అయింది అని చెప్పి చేశానన్నమాట గులాబీ పువ్వులు. ఈ గులాబీ పువ్వులు అయితే చాలా రుచిగా ఉంటాయండి. అసలు ఎలాగో నేర్చుకుంటాను నేను ఖచ్చితంగా. బట్ ఏంటంటే తీయడం కొంచెం కష్టం అని ఆలోచిస్తున్నాను, నూనెతో పని కదా. సో అందుకు నేను చేయడానికి సాహసించలేదు. ఎంత రుచిగా ఉంటాయంటే అంత రుచిగా ఉంటాయి. ఇలా ఫింగర్స్కి పెట్టుకొని తినేవాళ్ళం. ఇప్పుడు తిన ఎంత బాగున్నాయో, ఎంత బాగున్నాయో.
I want right? I want that one. Mm.
వీళ్ళవి చూస్తే ఇది మన అమ్మ చేస్తే ఎలా ఉంటాయి, మన ఇంట్లో వాళ్ళు చేస్తే ఎలా ఉంటాయి, అలా ఉంటాయి అన్నమాట. మంచి ఎక్స్పర్టీస్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర ఫుడ్లో అయితే. మామ్ స్నాక్ బాక్స్ ఆయన ట్వంటీ ఇయర్స్ ఫుడ్ ఇండస్ట్రీలో వర్క్ చేశారనమాట. బాగా ఆరితేరిపోయి ఉన్నవాళ్ళండి. నేను స్వీట్స్ కూడా హెల్దీ వర్షన్లోనే చేశానన్నమాట. ఇవి ఏంటి అంటే బెల్లం సున్నుండలు. సున్నుండలు మంచివి కదా, నేతితో చేస్తాం. మినువులు పిల్లలు చక్కగా స్ట్రాంగ్ కాల్షియం వస్తుంది.
I want one from the no.
సున్నుండలు నీకు కూడా ఇస్తాను. సో సమయాన్ ప్యాలెట్ ప్రాపర్గా మనలా ఉండాలన్నమాట. నేను మన స్కూల్కి వెళ్ళాను అనమాట. అప్పుడప్పుడు చైతన్య ఆఫీస్కి వెళ్ళినప్పుడు నేను వెళ్తాను. ఆ రోజు నాకు ఇంటికి రావడానికి కొంచెం లేట్ అవుతుంది అని చెప్పి నేను బాక్స్లో ఒక లడ్డు, ఒక పల్లీ చెక్కి, కొన్ని జంతికలు పట్టుకుని వెళ్ళాను అనమాట. జంతికలు ఎప్పుడు ఉంటాయండి నా దగ్గర, రన్ అవుట్ అయింది అంటే భయం అనమాట. ఇది వస్తుంది ప్యాకేజ్ అని చెప్పి నేను ఇంక చేయలేదు ఈసారి.
సో అలా కొన్ని జంతికలు పట్టుకొని వెళ్తే సమయాన్ తింటున్నాడు. సమయాన్ క్లాస్లో మోస్ట్లీ నైంటీ పర్సెంట్ అందరూ తెల్లవాళ్ళే, ఒక ఇద్దరు ఎవరో శ్రీలంకన్స్ ఉన్నారు, సమయాన్ ఒక ఇండియన్ అనమాట. అయితే వాళ్ళ క్లాస్లో పిల్లలతో ఎవరికైనా నేను ఆఫర్ చెయ్యను, నాకు భయం, వాళ్ళకి ఏ ఎలర్జీస్ ఉన్నాయో తెలియదు కదా. సో ఆ రోజు ఏమైందంటే వాళ్ళ గ్రాండ్ పేరెంట్ కూడా ఉన్నారు. ఈ పిల్లోడు తింటున్నాడు, ఆ పిల్లోడు తినట్లేదంటే నాకేదో ఫీలింగ్ అనమాట. సో సమయానికి చెప్పాను, ఆఫర్ చేస్తే వాళ్ళ అమ్మమ్మో నానమ్మో తెలియదు, ఉంటే తీసుకో అని చెప్పారనమాట. జంతికలు తక్కువ తీసుకొని మూడు తిన్నాడండి, మూడు ముక్కలు తిన్నాడనమాట. భలే ఉన్నాయి భలే ఉన్నాయి భలే ఉన్నాయి అని చెప్పి ఆ తర్వాత ఏంటంటే లిటరల్గా ఏడుస్తున్నాడు అనమాట, నాలుగు ఇలా అనేసుకుని అమ్మో సో స్పైసీ అని. అందులో నేను ఏ స్పైసీ వేయలేదు, జస్ట్ అల్లం పచ్చిమిర్చి రసం ఇంత పిండిలో చిన్నది వేసాను అంతే. సో సమయానేమో ఏం స్పైసీ ఏమి ఉండదు కాబట్టి లడ్డు తీసుకు తిను అని చెప్తున్నాడు అనమాట. నాకు భలే నవ్వు వచ్చింది. సో అసలు చూడండి, మనకి తెల్లవాళ్ళకి ఎవరి ప్యాలెట్ వాళ్ళకి ఉండాలండి. మనం పుట్టి పెరిగిందంతా ఇండియా, మన ఇండియన్స్, మన జీన్స్ ఇండియన్, ఇండియన్ జీన్స్, మన జీన్స్. సమయాన్ని అరే తినేసా, అర్రే సూపర్ ఇస్తాను.
సున్నుండలు సమయానికి.
ఓకే సమయం రోజుకి ఒక్కటే. ఓకే అయితే నాకు అనిపించింది అనమాట, ఖచ్చితంగా మన ప్యాలెట్ మన ఆవకాయ అన్నం నెయ్యేసో ఏదో వేసి తినిపించాలి. మన ఆవకాయ అన్నం, మన పప్పు, మన పచ్చళ్ళు, మన పొడులు, మన స్వీట్స్. యా అడిగితే ఎవరికైనా పెద్ద అయ్యాక మా అమ్మ ఇచ్చేసేది, లేకపోతే మా అమ్మ తెప్పించింది, లేకపోతే మా నాన్న ఇది కొన్నాడు.
I'm a peanut cookie.
Yeah so అలా ఈడి palette Indian ప్యాలెట్గా ఉండాలి అన్నది నా తపన అనమాట.
I'm a, I'm a bit, I'm a big peanut cookies.
Yeah మా అమ్మ వాళ్ళు, మా అత్తయ్య గారు వాళ్ళు వీళ్ళందరూ పెద్దవాళ్ళు అయిపోయారు.
I'm gonna open it.
ఇప్పుడు మా అమ్మ అయితే మా చెల్లి వెళ్ళింది, ఫుల్ బిజీగా ఉంది. మా అమ్మ దగ్గర అసలు చేసే టైం కూడా లేదు. మా అత్తయ్య గారు అయితే కొంచెం పెద్దవాళ్ళు అనమాట, ఆవిడ పొయ్యి దగ్గర ఉండి చెయ్యాలి అంటే అది ఇంపాసిబుల్. సో అలాంటప్పుడు మనకి ఎవ్వరూ ఇండియా నుంచి తెప్పించి పెట్టేవాళ్ళు లేనప్పుడు ఇలాంటి వాళ్ళన్నీ కూడా ఒక దేవతల్లా అనిపిస్తారు నాకు. ఇప్పుడు నా పిల్లలకి ఇన్ని చెకోడీలు, జంతికలు, మురుకులు, గులాబీ పువ్వులు, పూతరేకులు, సున్నుండలు ఇవన్నీ చేసి ఎవరు పంపిస్తారు? నాకు చేసుకునే టైం ఉండదు. ఇలాంటి సర్వీసెస్ ఉండడం వల్ల మనం ఎంతో అదృష్టవంతులని అనుకుంటానన్నమాట. అందరికీ అవకాశం ఉండదండి ఇంటి నుంచి పంపించి తెచ్చి తినే అంత, బట్ మన పిల్లలకి తెలియాలి కదా. ఆహా సున్నుండలు సున్నుండలు. చిన్నప్పుడు నైంటీస్ కిడ్స్ అందరికీ, మాకు వేరే స్వీట్స్ ఏం తెలియవండి. అయితే సున్నుండలు, లేకపోతే కొబ్బరుండలు, నువ్వులుండలు ఇవి తినే పెరిగాం. కజ్జికాయలు, గులాబీ పూలు, జంతికలు, చెకోడీలు ఇవే తెలుసు అనమాట. ఇప్పుడు వచ్చే స్వీట్స్ అవి నాకు అస్సలు నచ్చవు. బాగున్నదమ్మా చూసారా సమయాన చక్కగా. ఇంకంతే, నాకు తెలీదు, నాకు వీటికి సంబంధించి స్వీట్స్ అంటే ఇండియన్ స్వీట్స్, Snacks అంటే ఇండియన్ Snacks, అవి పెట్టే పెంచుదామని డిసైడ్ అయిపోయాను అనమాట. నేను అన్నాలు, కూరలు, పప్పులు కూడా టమాటా పచ్చడి, ఆవకాయ, నెయ్యి వేసి కలిపి ఆమ్లెట్ తినిపించడం. నాకు కొంచెం పడతావమ్మా, ఇంకోటి తినాలా నేను? చేద్దాం, నువ్వు నేను తిందా హాఫ్ హాఫ్.
Mm.
బాగుందా? భలే ఉన్నాయి. బెల్లం సున్నుండలు నెయ్యి వేసి, నెయ్యి చాలా బాగుంటుంది ఫ్లేవర్. ఇప్పుడు నెక్స్ట్ సమయాన మోస్ట్ ఫేవరెట్ ఈ చిట్టి చకోడీలు అంటే ప్రాణం.
Mama, Mama, can I open this?
Same thing. Let's open this one.
Yeah, నీకోసం ఎక్కువ ఉండాలి కదా అని చెప్పి చేశాను అనమాట. నేను ఇంట్లో కూడా చేస్తున్నానండి, బట్ చాలా పెద్ద శ్రమ, కూర్చొని అన్నీ చేయాలి కదా. చేసేటప్పుడు చేస్తాను. ఈ త్రీ వీక్స్ నేను కూడా ఇంకా కిచెన్లో అన్నీ వంటలు పెట్టుకొని చేసుకోదలుచుకోలేదనమాట. చక్కగా సమయంతో ఆడుకోవాలనుకున్నాను, అందుకే నేను ఇంక ఏం పట్టుకోలేదు, హ్యాపీగా చేస్తాను. వీళ్ళ దగ్గర చెకోడీలు కూడా చాలా బాగుంటాయి, చిట్టి చెకోడీలు, చెక్కలు, అలాగే మురుకులు. మురుకులు కూడా మంచి మంచి ఫ్లేవర్స్, ఆనియన్ ఫ్లేవర్, అలాగే టమాటో ఫ్లేవర్ బాగున్నాయా. ఈ సేవ్ ఏంటి అంటే నాకు నాకు బాగా ఇష్టం అనమాట ఈ కరివేపాకు ఫ్లేవర్తో. సో చేశాను, ఇది ఒక వన్ కేజీ చేశాను. ఇది కాజు పాకం అనమాట. మన పల్లీ చెక్క ఎలా ఉంటుందో కాజు పాకం, ఇది కూడా మేము బాగా తింటాం, నాకు ఇష్టం ఇది. కొంచెం చేశాను, ఎంతో కదా, హాఫ్ కేజీ చేశాను అంతే. అలాగే ఇంక మిగతావన్నీ సమయాన్ స్టఫ్ అండి. జంతికలు, జంతికలు కూడా చాలా చాలా బాగుంటాయి వీళ్ళ దగ్గర. జంతికలు ఒక కేజీ చేశాను ఇవి. అలాగే ఆనియన్ రిబ్బన్ పకోడీ ఒకటి, ఆనియన్ రిబ్బన్ పకోడీ జంతికలు అయితే ఖచ్చితంగా చేస్తాను, చాలా బాగుంటాయి పిల్లలకి, గుల్లగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. సో ఇవి Snacks, స్వీట్స్ అయితే ఇవేనండి. నెక్స్ట్ ఏంటి అంటే మా సమయానికి ఒడియాలన్నా కూడా చాలా ఇష్టం. పప్పు వేసి చక్కగా వడియాలు వేసి పెట్టానంటే అసలు హెల్ప్ లేకుండా హ్యాపీగా తినేస్తాడు వడియాలు నంచుకొని, అసలు విరగకుండా వస్తాయండి, బాగుంటాయి అన్నమాట. టేస్ట్ కూడా మన ఇంట్లో పెడితే, మన అమ్మ వాళ్ళు పెడితే ఎలా ఉంటాయి అలాగే ఉంటాయి అన్నమాట, బాగుంటాయి. అలాగే పచ్చళ్ళు కూడా చేశానండి. పచ్చళ్ళు అంటే పచ్చళ్ళే కదా, మన మమ్మీ పంపింది ఏంటంటే ఫ్రెండ్స్ వచ్చినప్పుడు అలా ఇద్దరు ముగ్గురికి ఇచ్చాను అనమాట, అయిపోయింది నా దగ్గర. సో ఈసారి మళ్ళీ ఒక పావు కేజీ ఆవకాయ చేశాను. మాగాయ్ మా మమ్మీ పెట్టలేదు, మాగాయ్ మాగాయ్ తినలేదు, మాగాయ్ నాకు చాలా ఇష్టం. చక్కగా వేడి వేడి అన్నంలో నెయ్యి కలుపుకొని తింటే ఒక ఒడియ నంచుకొని తిన్నాం అంటే భలే ఉంటుంది. పెరుగన్నంలో కూడా నాకు నంచుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట. ఈ రెండు. అలాగే టమాటో పచ్చడి అండి, వీళ్ళ దగ్గర టమాటో పచ్చడి కూడా బాగుంటుంది. ఇలా పచ్చళ్ళు పెట్టిన సమ్మర్ టైంలో నేనైతే కాలేజ్కి ఆ పచ్చడి పట్టుకెళ్ళేదాన్ని. టమాటా ఫ్రెష్గా పట్టిన పచ్చడి లేకపోతే ఆవకాయ పచ్చడి వేసుకుని వెళ్ళేదాన్ని అనమాట. అసలు స్కూల్లో తింటుంటే, కాలేజ్లో తింటుంటే చాలా బాగా అనిపించేది. ఇంటర్లో శ్రీ చైతన్య కాలేజ్లో అనమాట, చాలా టేస్టీగా అనిపించేది. చాలా రోజులు ఆ ఫస్ట్లో కొత్తలో అంతా కూడా పచ్చళ్ళ మయంలోనే ఉండేదాన్ని అనమాట. సో టమాటో పచ్చడి. సాయంత్రం వంట అయితే ఏం చేయలేదన్నమాట, ఈ పచ్చళ్ళు ఓపెన్ చేస్తాను కదా అని చెప్పి. చైతన్య అయితే ఒక వన్ ఇయర్ వరకు నేను పచ్చళ్ళు తిన్నాను పెట్టుకున్నాడండి, నేను ఫోర్స్ చేయదలుచుకోలేదన్నమాట. సో చైతన్యకి సమయానికి అయితే ముద్దపప్పు చేశాను. నాకు కూడా ముద్దపప్పు అంటే ఇష్టం, దాంట్లోకి ఆవకాయ బాగుంటుంది కదా, సో ఆవకాయ వేసుకుని తిందాం అనమాట. వేడి వేడి అన్నంలో ఫస్ట్ చక్కగా కొంచెం కొంచెం వేసుకుందాం, ఇంకా చాలా పచ్చళ్ళు ఉన్నాయి కదా. ముద్దపప్పు చూడండి ఆవకాయ అసలు ఎంత గుమగుమలాడుతుందో అసలు, అబ్బా ఎర్రటి ఎరుపు. కొత్త ఆవకాయ దగ్గర మీరు పక్కన దమ్ బిర్యానీ పెట్టినా అసలు అది కాదు ఇదే అని తింటాం అనమాట. ఫస్ట్ అయితే ఆవకాయ ముద్ద తిందాం. ప్రాన్స్ పికిల్ చూడండి, గ్రేవీ ప్రాన్స్ ఈక్వల్గా ఉంటాయన్నమాట. కొందరి దగ్గర ఏంటంటే గ్రేవీ ఎక్కువగా ఉండే అసలు మీకు అందులో ప్రాన్స్ ఉండవు, అలా కాకుండా ఈక్వల్ ప్రపోర్షన్లో ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అబ్బా మటన్ పచ్చడి కూడా గుమగుమలాడుతుంది వాసన.
ఆహా.
సో ఇదైతే చికెన్ పికిల్ అనమాట.
అసలు వేడి వేడి అన్నంలో ముద్దపప్పు, ఆవకాయ, ఈ వెల్లుల్లిపాయ, అలాగే ఈ మామిడికాయ ముక్క,
హుహు. కొత్త ఓకే.
ఆహా ఆవకాయకి ఏది చాటరాదు, చక్కగా ఊరిపోయి ఉంది. ఊటలో దిగి పులుపు ఆవ కరెక్ట్గా సరిపోయినాయి. బా చాలా బాగుంది పచ్చడి. ఎంత బాగుందంటే ఒక చికెన్ ఫ్రైలా ఉందండి. అసలు పచ్చడిలా ఘాటుగా అది అలా ఏం లేకుండా మసాలా వాసనతో, అలానే ఓవర్గా మసాలా ఫ్లేవర్ లేదనమాట, చక్కటి మసాలా ఫ్లేవర్తో చికెన్ ఫ్రై తిన్న ఫీల్ అనమాట. ముక్క కూడా అలా కొంచెం గట్టిగా అనిపిస్తుంది, ఎందుకంటే అందులో ఊరుతుంది కదా. బట్ ఒక్కసారి మీరు అవెన్ పెట్టుకున్నారనుకోండి థర్టీ సెకండ్స్ మంచిగా సాఫ్ట్గా వచ్చేస్తుంది అనమాట. పచ్చడి అయితే ఫ్రై తిన్నట్టుంది. మా మమ్మీ పెట్టేదండి ఎప్పుడు, చాలా మిస్ అయ్యేదాన్ని నేను. ఈ మధ్యకాలంలో మా మమ్మీకి కుదరట్లేదు, కెనడా వెళ్ళినప్పుడు పెట్టించుకున్నాను అంతే. గ్రేవీ అది కలుపుకొని ఒక రొయ్య పెట్టుకొని తింటే
మీ మమ్మీ పచ్చడిలా ఉందా?
చాలా బాగుంది. మా మమ్మీ స్టైల్ వేరు, ఈ స్టైల్ వేరు అనమాట. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాను అసలు పచ్చళ్ళు అన్నీ వేసుకొని. చైతన్యకి నోరు ఊరుతుంది. బట్ చైతన్య ఏంటంటే చాలా స్ట్రాంగ్గా ఉంటాడనమాట. తిన్ను అంటే ఇంక చొడ్డు. నేను కూడా వద్దు అనే చెప్పానమాట. పర్లేదు నువ్వు సమయం తినండి, చక్కగా Snacks పచ్చళ్ళు ఆర్డర్ చేసుకో, ఏం పర్వాలేదు అని చెప్పాడనమాట. సో అందుకు నాకు కూడా చాలా రోజులైంది తిని, నాకు కూడా కొంచెం క్రేవింగ్ వచ్చినాయి అనమాట. సో సమయాన్ని వంక చెప్పుకొని నేను కూడా నాన్ వెజ్ పికిల్స్ ఆర్డర్ చేసుకున్నాను. రొయ్యల పచ్చడి కూడా చాలా బాగుంది. నేను ఒక నాలుగు పచ్చళ్ళు ఆర్డర్ చేశాను, కానీ వాళ్ళ దగ్గర వెబ్సైట్లోకి వెళ్తే చాలా ఉంటాయండి. కొర్రమీను పచ్చడి ఉంటుంది, గోంగూర మటన్ ఉంటుంది, గోంగూర పచ్చడిలు ఉంటుంది, నాటుకోడి ఉంటాయి, ఇంకా చాలా వేరియేషన్స్ ఉంటాయన్నమాట. టేస్ట్ బాగుంటాయండి అన్నీ కూడా. ఎక్కడికైనా డెలివర్ చేస్తారు, all over world, Dubai, Australia, America, U K, Canada, ఇలా అన్ని చోట్లకి చేస్తారు. డెలివరీ కూడా చక్కగా ఫోర్ టు ఫైవ్ డేస్లో వచ్చేస్తుంది. ఏ కస్టమ్ డ్యూటీస్ పడవు, హ్యాపీగా సేఫ్గా ఏది లీక్ అవ్వకుండా ప్యాకేజ్ కూడా వండర్ఫుల్గా ఉంటుంది అనమాట. మన ఇంట్లో మన అమ్మో అమ్మమ్మో చేస్తే ఎలా ఉంటాయి ఫుడ్, పచ్చళ్ళు అవ్వచ్చు, పొళ్ళు అవ్వచ్చు, ఒడియాలు, అప్పడాలు, అలాగే మన స్వీట్స్, Snacks అన్నీ కూడా మన ఇంట్లో వాళ్ళు చేసినట్టు ఉంటాయండి. చాలా చాలా బాగుంటాయి అనమాట. నేను అందుకే ఎప్పుడు రిపిటేటివ్గా వీళ్ళ దగ్గరే చేసుకుంటూ ఉంటాను. చాలా చాలా బాగా అనిపిస్తాయి. ఈవెన్ నా ఫంక్షన్స్లో కూడా నేను పెడతాను గోంగూర పచ్చడి. కొత్త ఆవకాయ లాస్ట్ ఇయర్ గృహప్రవేశంలో అయితే ఆవకాయ చాలా బాగుంది. తర్వాత తర్వాత కూడా నాకు చాలామంది చెప్పారనమాట, పచ్చళ్ళు చాలా బాగున్నాయి, గోంగూర పచ్చడి చాలా బాగుంది, ఆవకాయ చాలా బాగుంది, పొడులు చాలా బాగున్నాయని చెప్పారు. సో చాలా రోజులు అయిపోయింది, నేను ఈ మధ్యకాలంలో చేశాను కానీ హడావుడిగా ఫంక్షన్స్కే చేసుకున్నాను, డెడికేటెడ్గా ఇంట్లో కూర్చొని తినడానికి అయితే చేయలేదన్నమాట. చాలా రోజులకి ఇప్పుడు చేశాను. సో మటన్ పచ్చడి చాలా వేడిగా ఉంది మాకు టెంపరేచర్. ఈరోజు ట్వంటీ సిక్స్ ఎంతో ఉంది. ఇంట్లో కన్నా బయట అలా ఆరు బయట అలా మంచమే కూర్చొని హాయి కబుర్లు చెప్పుకుంటూ తింటే ఈ ఫుడ్ టేస్ట్ ఇంకా డబుల్ అవుతుంది అనమాట. సో హోప్ మీ అందరికీ వ్లాగ్ నచ్చుతుందని అనుకుంటున్నానండి. చాలా ఇన్ఫర్మేటివ్ అని అనుకుంటున్నాను. వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి అంటే ఖచ్చితంగా వాళ్ళ వెబ్సైట్ విజిట్ చేసి వాళ్ళని కాంటాక్ట్ చేయండి, వాళ్ళు అన్నీ క్లియర్ చేస్తారనమాట. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. సో ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.